Hi friends, welcome to my channel. పసుడు ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు సాయంత్రానికి బంగారు ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై మూడు వేల ఐదు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక పది గ్రాములు వచ్చి ఎనభై ఆరు వేల ఆరు వందల ఇరవై రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక అరవై తొమ్మిది వేల రెండు వందల తొంభై ఆరు రూపాయల వద్ద సేల్ అవుతుంది. వెండి ధరలోకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చిందను ఒక లక్ష ఏడు వేల వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.